SVGM ప్రభుత్వ డిగ్రీ కళాశాల కళ్యాణదుర్గం NSS యూనిట్లు రెండు ఆంధ్రప్రదేశ్లో గత పది రోజుల క్రితం వరద బాధితుల సహాయార్థం గౌరవనీయులు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జయరామరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో NSS పిఓలైన డాక్టర్ కె శ్రీధర్ మరియు రవిశంకర్ గారు దాదాపు నలభై మంది విద్యార్థులు ఐదు ఉండీలతో ఈ నెల మూడవ తేదీ కళ్యాణదుర్గం ఆర్డీఓ శ్రీమతి డాక్టర్ రాణి సుష్మితా మేడం గారి చేతుల మీదుగా ఈ యొక్క విరాళ కార్యక్రమం ప్రారంభించాం. ఆ రోజు నుంచి ఏడు రోజులు భాగంగా మొదటి రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్స్ అంటే R D O office, M R O office, M P D O office, municipal office మరియు రెండవ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయిన డిఎస్పి, సిఐ, ఎస్ఐ ఆఫీసులు, మూడవ రోజు ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల్లోనూ, నాలుగవ రోజు కళ్యాణదుర్గంలో వారాంతపు సంత జరుగుతున్న మార్కెట్ యార్డ్లోను, తర్వాత అదే రోజు పెద్ద ఎత్తున మెగా డిఎస్సి అభ్యర్థుల నుండి, ఐదవ రోజు వినాయక చవితి రోజు వాళ్ళ విద్యార్థులు వాళ్ళ వాళ్ళ గ్రామంలో మరి వచ్చిన వ్యక్తులతో పెద్ద ఎత్తున విరాళాలు సేకరించారు. అదేవిధంగా నిన్నటి రోజు ఆరవ ఆరవ రోజు మరి కళ్యాణదుర్గంలో ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ, ఇవాళ చివరి రోజు ఏడవ రోజు మరి పట్టణంలోని నగరంలో ప్రధాన వీధులు గుండా ప్రతి షాపు నుండి కూడా ప్రతి ఒక్క వ్యక్తి ఒక్క రూపాయి అనే నిదానంతో మరి పెద్ద ఎత్తున ఈ ఆంధ్రప్రదేశ్ వరద బాధితుల సహాయార్థం చేస్తున్న విరాళాల్లో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చాము. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రతి ఒక్క విద్యార్థి కూడా తమ వంతు దాదాపు రోజుకు రెండు గంటల పాటు ఈ విరాళాలు సేకరించారు. మరి ఈ విరాళాలన్నీ తీసుకుని రేపటి రోజున ఆర్డీఓ మేడం సమక్షంలో దీన్ని కౌంట్ చేసి మరి కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ యొక్క విరాళాలను పంపిస్తున్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల NSS వాలంటీర్ని మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
కళ్యాణదుర్గం NSS యూనిట్లు ఒకటి రెండు యూనిట్ల ఆధ్వర్యంలో ఏడు రోజులుగా విజయవాడలో జరిగినటువంటి వరద బాధితుల సహాయార్థం మన కళ్యాణదుర్గం కళాశాల నుంచి ప్రభు ప్రభుత్వ కళ్యాణదుర్గంలో మొత్తం పట్టణంలో మొత్తం అన్ని ప్రదేశాల్లోనూ కూడా అన్ని ఆఫీసులు, కార్యాలయాలు, తర్వాత అదేవిధంగా మున్సిపల్ ఆఫీసెస్, మార్కెట్లు, షాపులు అన్నీ తిరిగాము. అన్ని చోట్ల మంచిగా స్పందించారు. అన్ని చోట్ల బాగా విరాళాలు సేకరించాము. మా NSS విద్యార్థులు ఇందులో బాగా చురుకుగా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ జయరాం రెడ్డి గారి గారికి, అదేవిధంగా కళాశాల సిబ్బందికి, మాకు చేదోడు వాదుగా ఉంటున్నటువంటి NSS వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.